Destination is on the left.
Go children, hurry up. అక్కడ బ్యానర్ ఫస్ట్ వచ్చేటట్టు చూడండి.
యాజమాన్యం గారిని ఆ, ప్రత్యేకించి అభినందనలు తెలియజే తెలియజేసుకుంటున్నాం అండి. ఎందుకంటే ఆ, ఇప్పుడున్న నవీన కాలంలో మనకి కరాటే అనేది చాలా ముఖ్యం అండి, అవసరం కూడా. ఎందుకంటే అబ్బాయిలకి సెక్యూరిటీ లేకుండా పోయింది, అమ్మాయిలకి సెక్యూరిటీ లేకుండా పోయిందండి. ఇప్పుడున్న నవీన కాలంలో ఈ మార్షల్ ఆర్ట్స్ అనేది చాలా గొప్ప విషయం. అందుట్లో ఇప్పుడు నేర్చుకునే పిల్లలందరూ కూడా ఇప్పుడున్న బాడీలు మొత్తం కూడా అన్ని ఫ్యాన్సీ బాడీలు అండి. కానీ ఇప్పటి నుంచే, చిన్నప్పటి నుంచే కనుక మరి వీరు కనుక నేర్చుకోగలిగితే టెన్త్ క్లాస్కి వచ్చే టెన్త్ క్లాస్ వచ్చేసరికి వీళ్ళు బాగా దృఢంగా తయారవుతారు. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. అదేవిధంగా చదువుల్లో మంచి జ్ఞాపకశక్తి పెరుగుతుంది. శరీర ద్రా దారుఢ్యం కలిగి ఉంటారు. అదేవిధంగా పేరెంట్స్ కూడా చాలా ప్రోత్సహించి వీళ్ళందరినీ ఆ, ఎంతగానో ఎంకరేజ్ చేస్తున్నారు. అలాగనే మా మాస్టర్స్ అందరూ కూడా ఇక్కడికి వచ్చి ఆ, ఈ ఈవెంట్స్ చేయటం, అదేవిధంగా చాలామంది అన్ని రాష్ట్రాల్లో నుంచి ఇట్లాంటి అద్భుత అవకాశాలు మాకు కల్పించినందుకు రాజు గారికి ముఖ్యంగా అభినందన తెలియజేస్తూ thank you.
మరి ముఖ్యంగా విద్యార్థులకు చదువులతో పాటు క్రీడలు కూడా ఎంతో విలువైనవి వాళ్ళ ఆరోగ్యపరంగా. మరి కాబట్టి విద్యార్థులను ప్రోత్సహించడానికి మరి మా స్కూల్ యాజమాన్యం, వచ్చిన ప్రతి కరాటే మాస్టర్స్ అందరూ, అదేవిధంగా పేరెంట్స్ ప్రతి ఒక్కరికి కూడా నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ మాకు చాలా కొంచెం బాధాకరమైన విషయం, మా ఫాదర్ గారు రాలేదు, స్కూల్ కరస్పాండెంట్. మరి ఫాదర్ లేకపోవటం మాకు చాలా బాధాకరం. మరి అదేవిధంగా మా ప్రిన్సిపాల్ మేడం కూడా అందుబాటులో లేకుండా ఉన్నారు ఇక్కడ. మరి వారి లేకున్నా కూడా వారి యొక్క దీవెనలు, నిండైన దీవెనలు, వారి ప్రార్థనలు మాపై ఉంటాయి. మా పిల్లలందరూ గెలవాలని వాళ్ళు కోరుకుంటూ ప్రార్థిస్తున్నారు. మరి అదేవిధంగా మరి వాళ్ళకు ముఖ్యమైన పనుల మీద వాళ్ళు రాలేకపోవటం జరిగింది. కానీ వారి మనసు మొత్తం మా పిల్లల మీద, ఇక్కడ జరిగే ప్రోగ్రామ్ మీద ఉంటుందని మాకు తెలుసు. మరి అంత సపోర్ట్ ఇచ్చిన మా ఫాదర్ గారికి, మా ప్రిన్సిపాల్ మేడం వారికి, ఈ వారికి నిజంగా పాదాభివందనాలు తెలియజేస్తున్నాను ఫాదర్. మరి ఇంకా మీ సపోర్ట్ ఉంటే నేను తప్పకుండా మరి విద్యార్థులను నేషనల్ స్థాయి నెక్స్ట్ ఇయర్ అవకాశం ఉంటే ఇక్కడే నేషనల్ లెవెల్లో ఇండియా వైజ్గా అన్ని స్టేట్స్ వచ్చేటట్టు నేను సిద్ధం చేసి ఇక్కడ చేయడానికి ప్రయత్నిస్తాను. ఈ సంవత్సరం కూడా దాదాపుగా ఒక ఇరవై ఒక్క డిస్టిక్స్ నుంచి ట్వంటీ వన్ డిస్టిక్స్ విద్యార్థులు ఇక్కడికి రావడం చాలా సంతోషం. మరి ఇంత గొప్పగా టోర్నమెంట్ జరగటం అనేది మహా అద్భుతమైన అవకాశంగా మీరు ఇచ్చిన అవకాశాన్ని మేము సద్వినియోగం చేసుకొని ఇంకా గొప్పగా విద్యార్థులను తీర్చిదిద్దామని మాటిస్తున్నాను. మరి ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి పేరెంట్స్ కూడా ఎంతోమంది సపోర్ట్ చేశారు, వారికి కూడా నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఇంకా వచ్చిన ప్రతి మాస్టర్కి కూడా నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇది సక్సెస్ కావడానికి విద్యార్థులు, పేరెంట్స్, అదేవిధంగా ప్రతి మాస్టర్ కృషి, మరి అదేవిధంగా మాకు ఈ అవకాశం ఇచ్చిన మా స్కూల్ ఫాదర్, అదేవిధంగా మా ప్రిన్సిపాల్ మేడం జైన్ మేడం గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగించుకుంటున్నాను. Thank you.
Sir, ముందుగా మీడియా మిత్రులందరికీ ముందుగా మా స్టైల్లో మేము హోస్ట్ చెప్తున్నామండి, నమస్కారాలు. అదేవిధంగా ఇక్కడ ఇరవై ఒక్క రాష్ట్రాల నుంచి అందరూ మాస్టర్లు, అలానే టీ స్టూడెంట్స్ అందరూ వచ్చి ఇక్కడ పార్టిసిపేట్ చేయడం అనేది గొప్ప విషయం అండి. అదేవిధంగా రాజుగారిని అభినందిస్తున్నామండి. ఎందుకంటే ఒక కరాటే కాదు, ప్రతి ఒక్క స్పోర్ట్స్లో కూడా నేషనల్ వైజ్గా చాలా వరకు గేమ్స్ అయినా కండక్ట్ చేస్తున్నారు. అదేవిధంగా స్కూల్.